ఓ యూట్యూబ్ ఛానల్ వేదికగా క్రైస్తవులను టార్గెట్ చేస్తూ పది లక్షల రూపాయలు బ్లాక్ మెయిల్ కి పాల్పడుతున్న నీల్ రాజ్ అనే వ్యక్తిపై నాంపల్లి కోర్టులో నేషనల్ క్రిస్టియన్ బోర్డు జాతీయ అధ్యక్షుడు John Musk defamation case file చేశారు. నీల్ రాజ్ అలియాస్ మామిడాల నూకరాజు మాసబ్ ట్యాంక్లోనే మెటర్నిటీ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ క్రైస్తవ పాస్టర్లను, పాస్టర్ల మహిళలను యూట్యూబ్ ఛానల్ వేదికగా టార్గెట్ చేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా బ్లాక్ మెయిలింగ్ కి పాల్పడుతున్నారని జాన్ మాస్క్ తెలిపారు. గత రెండు రోజుల నుండి నేషనల్ క్రిస్టియన్ బోర్డుని టార్గెట్ చేస్తూ పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ టీవీ నైన్ పేరు చెప్పి పాత కేసులకు సంబంధించిన వీడియోలను యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుని బ్లాక్ మెయిల్ కి పాల్పడుతున్నారని పేర్కొన్నారు. వేధింపులు ఎక్కువ అవ్వడంతో ఈ రోజు నాంపల్లి కోర్టులో నీల్రాజ్పై జాన్ మాస్క్ పరువు నష్టం దావా కేసు ఫైల్ చేసినట్లు తెలిపారు. నీల్రాజ్పై గతంలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసిన పోలీసులు నామమాత్రపు కేసులు నమోదు చేస్తున్నట్లు ఆయన ఆరోపించారు.
మరి మనోరంజన్
నేను రికార్డ్ చేస్తానంట, ఈ కాలు నా ఫ్యామిలీ అటాక్ చేపిస్తాడంట నైట్.
మిగతా లోకల్ కొన్ని నంబర్స్ ఉన్నాయి ఏమైనా కొన్ని యాక్టివ్ అండర్ ఎంక్వైరీ करो मला ఫ్రెండ్షిప్ four four.
చచ్చిపోతున్నావు ఏంద్రా అంటుండు వాడు. ఇగో నా కేసు అయిపోయిందన్న, నేను క్లీన్ చీట్ ఉన్నా, నాకు కోర్టు క్లీన్ చీట్ ఇచ్చింది, నేను అన్ని క్లీన్ చీట్గా ఉన్నా. అలాంటి వ్యక్తిని అప్పుడు రాజకీయ దురుద్దేశం దురుద్దేశంతోనే చేసారు, ఇప్పుడు రాజకీయ దురుద్దేశంతోనే ఒక ఎస్సీ వాడు ఒక మాదిగా ఒక మాలోని ఎదగనీయకుండా ఇటువంటి బ్లాక్ మెయిలర్స్ ని ప్రభుత్వము చర్య తీసుకుని వీళ్ళపైన
ఆడియో ఆఫ్ అన్నది.
అన్న పేరు ఎత్తుండు. పద్మారావు అన్న మా అందరి గరీబులకు దేవుళ్ళు అంటాడు, ఆయన పేరు తీసి ఆయన గిట్టాలని చెప్పి ఆయన పేరు తీస్తున్నాడు. నేను ఆయన గిట్ట చేస్తున్నా అని చెప్పి ఫేస్బుక్ లో ఆయన కోసం వేసిర్రు. ఆయన ఈయన నీలరాజు, ఈయన ఇట్లా టీఆర్ఎస్ ఫోటోలను నాకు పంపించి రఘునందన్ పేరు చెప్తున్నాడు, ఒకరోజు పద్మరావు పేరు చెప్తున్నాడు. ఇట్లా రాజకీయ నాయకులు పేర్లు వాడుతూ ప్రతి ఒక్కరిని బ్లాక్ మెయిల్ చేస్తూ ఎవరికి రాజకీయ నాయకులు మా వాళ్ళకి పని చేయకుండా చేస్తున్నాడు. ఇలాంటి వాడు దేశంలో ఎక్కడ తిరిగినా కానీ క్రైస్తవులు జాగ్రత్త.
ఇటు చూసి మాట్లాడనా?
ఇక్కడనే వెటనరీ వెటనరీ డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తున్నాడు. ఇప్పటికీ వాని ద్వారా బాధితులు ఒక పాస్టర్ అయితే సూసైడ్ చేసుకున్నాడు కర్నూలులో. వాని బాధితులు అరవై మంది ఉన్నారు. అరవై మంది కూడా పోలీస్ కమిషనర్ ఆఫీస్కి రేపు పొద్దున వస్తున్నారు. వీడు మళ్ళీ నాకే ఫోన్ చేసి ఏం చేయకుండా అన్ని అయిపోయిన తర్వాత ఏడు సంవత్సరాల నుంచి మంచి బతుకుతున్నాను ఇట్లా రోడ్డు మీద వేసి మాట్లాడుతున్నాడు. వాడు ఎటువంటి వీడియోలు పంపిస్తున్నాడో మీరు చూడండి. అంటే వాయిస్ రికార్డులు. నేను మీకు మీ నేషనల్ క్రిస్టియన్ బోర్డు చైర్మన్ నేను, నాది government central government registered board. వానికి నెలకింత పంపించాలంట. వాడు ఒక క్రిస్టియన్ లీడర్ అని చెప్పుకుంటుండు, పాస్టర్ అని చెప్పుకుంటుండు. వాడు పాస్టరే కాదు, వాడు పాస్టర్ అయితే ఏ చర్చ లేదు, వానికి ఏది లేదు. వాడు ఒక బ్లాక్ మెయిలరు. ఇప్పటివరకు తార్నాకల సైబర్ క్రైమ్లా ఈ సీసీఎస్లా వాని మీద ఎనిమిది ఎఫ్ఐఆర్లు బుక్ అయి ఉన్నాయి. మీకు అన్ని ఇస్తాను కాపీలు. అయినా వాడిని ఎవరు పట్టించుకోవట్లేడు. వాడు ఎవరైతే ఎక్కువ ఎదుగుతారో వాళ్ళని పట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. వాడు నేను ఒక మనిషితో ఫోన్ చేయించి పని అయిపోయింది, నువ్వు పది లక్షలు నీ మీద దాడి చేస్తామని చెప్పి నాకు అన్నాడు.
నేను పది లక్షలు.
ఆ వీడియో మీకు వినిపిస్తా ఇప్పుడు నేను.